నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS. జర్నలిస్టులకు ఉచిత న్యాయ సలహాలు ఇస్తూ న్యాయ సమస్యలను ఎదుర్కొంటున్న జర్నలిస్టుల పక్షాన నిలిచి వారి సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తున్న ప్రముఖ న్యాయవాది విష్ణువర్ధన్ రావును పూలమాలతో సన్మానించి శాల్వాతో సత్కరించి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాది విష్ణువర్ధన్ రావు మాట్లాడుతూ పరకాల డివిజన్ పరిధిలో సంప్రదించిన జర్నలిస్టులకు ఉచిత న్యాయ సలహాలు ఇస్తూ జర్నలిస్టులకు తప్పుడు కేసు పెట్టి ఇబ్బందులు గురి చేయాలని చూస్తే కోర్టు ద్వారా వారిని న్యాయం జరిగే విధంగా చూస్తామని అన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు బాలరాజ్, రమేష్, శివకృష్ణ, క్రాంతికుమార్, అబ్దుల్లా, బుచ్చిబాబు జర్నలిస్టులు పాల్గొన్నారు.
పట్టణ మరియు పరకాల డివిజన్ జర్నలిస్టులు ఎవరైనా ఏ టైంలో అయినా న్యాయ సలహాలకు సంప్రదిస్తే తప్పకుండా వారికి ఉచితంగా న్యాయ సలహాలు అందిస్తానని, అదేవిధంగా జర్నలిస్టులపై ఎవరు తప్పుడు కేసులు పెట్టినా వారిని ఎవరు భయభ్రాంతులకు గురి చేసేటట్టు అక్రమ కేసులు బనాయించాలని ప్రయత్నం చేసినా వాళ్ళకి ఎల్లవేళలా కోర్టు ద్వారా వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూస్తానని జర్నలిస్టులు అందరి పక్కకి హామీ ఇస్తున్నాను.
మాకు సార్కి హెల్ప్ చేసి మా తోటి విలేకరులు కానీ, తోటి మీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రతి ఒక్కటి మీరు హెల్ప్ చేయాలి సార్. ఎనీ టైం మీ ఆశీస్సులు మాకు ఉండాలి, మా ఆశీస్సులు మీకు ఉంటాయి సార్. తప్పకుండా మా పరకాల నాయకులు కూడా, మా విలేకరులు కూడా, ప్లస్ తోటి మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ అందరూ మీరు హెల్ప్ చేయాలి సార్. మా ధన్యవాదాలు సార్.
2009లో బంద్ అయితే 2010లో మూడు రెండు సార్లు అయినా ఓపెన్ చేయాలి. లొల్లి పెట్టుకున్నాను నాకు. నువ్వు ఎందుకు వస్తారు, నీకు ఏం పని, ఏం చేద్దాం. నేను వాస్తవం ఏంటంటే రమణారెడ్డి కాబట్టి ఓపెన్ చేశాను. రమణారెడ్డి మరి ఎవరు కాదు. అయితే రమణారెడ్డి కాబట్టి అదే
కింది దిగు.
అయితే విషయం జరిగింది ఏంటంటే ఈ కొండ సురేఖ ఎమ్మెల్యే.
అట్లే వీడియో తీయండి సార్.